Hi everyone, ఈ క్లాస్లో మనం సిక్స్త్ క్లాస్లో సిక్స్త్ యూనిట్ నేర్చుకుందాము. The living organisms characteristics and habitats. Okay, first question చూడండి, what is a habitat? Habitat అంటే ఏంటి? ఇక్కడ హ్యాబిటేట్ అంటే ఆవాసం, అంటే మనం బ్రతకడానికి కావాల్సినవి అన్నమాట. ఓకే, మనకి ఆవాసం అనేది ఎలా ఏర్పడింది అని అడుగుతున్నారు. మనకి ఇక్కడ ఆన్సర్ చూడండి, the environment in which an organism finds comfort, safety, food, water, air, shelter and suitable breeding and survival conditions is called habitat. Okay, మనకి ఆవాసం అంటే ఏంటి అని అడిగితే మనం ఏం చెప్తాము? మనకి ఎన్విరాన్మెంట్ కొన్ని ఆర్గానిజమ్స్ అనేవి ఇచ్చిందనమాట. అవేంటి? కంఫర్ట్. మనం బ్రతకడానికి మనకు కంఫర్ట్ కావాలి కదా, ఆ comfort, safety, food, water, air, shelter and suitable breeding and survival conditions. ఇక్కడ ఏమేమి ఇచ్చింది మనకి చెప్పండి? ఆల్రెడీ మనకి తెలుగులోనే ఇవి అర్థమైపోతున్నాయి కదా. మనకి ఏమేమి ఇచ్చింది? మరి మీకు ఎగ్జామ్లో ఈజీగా what is habitat అంటే మనం బ్రతకడానికి ఏమేమి కావాలి మీరు చెప్పండి. మనం బ్రతకడానికి ఫుడ్ కావాలి, ఎయిర్ కావాలి, తర్వాత వాటర్, షెల్టర్ కావాలి, అంటే మనకి హౌస్ కావాలి కదా. నెక్స్ట్ మనకి సేఫ్టీ కావాలి, కంఫర్ట్ కావాలి, జీ ఇంకా మనం బ్రతకడానికి అండ్ మన జనరేషన్స్ పాస్ అవ్వడానికి మనకి బ్రీడింగ్ అనేది, సూటబుల్ బ్రీడింగ్ అనేది కావాలి. అది ప్లాంట్స్లో అండ్ యానిమల్స్లో లేదంటే మనుషుల్లో వాళ్ళకి తగ్గట్టు వాళ్ళకి బ్రీడింగ్ అనేది కావాలన్నమాట. ఓకే, ఈ కండిషన్ ఈ ఆర్గానిజమ్స్తో మనం సర్వీవ్ అవుతామంట, దీన్నే హ్యాబిటేట్ అంటారు. ఓకే, నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూడండి, how are cactus adapted to survive in desert? అంటే ఇక్కడ టాక్టస్ అంటే ఏంటి? మనకి ఎడారిలో ఉండే మొక్కలు అన్నమాట. ఈ ఎడారిలో ఉండే మొక్కలు ఎడారిలో ఎలా సర్వీవ్ అవుతాయి అని అడిగారు. ఆన్సర్ చూడండి, a cactus is able to survive in a desert desert as it adapted to hot and dry conditions of the desert. To survive in a desert the cactus has the following conditions. ఇక్కడ కాక్టస్ అనే మొక్క ఎడారిలో బ్రతకడానికి అక్కడ ఉండే వేడిని అండ్ డ్రై కండిషన్ని తనకి అలవాటు చేసుకుంటుంది. తన ఆ రెండింటిని అది తను అక్కడ అలవాటు చేసుకుంటేనే దానికి అది అక్కడ బ్రతకగలదనమాట. చూడండి, కింద కొన్ని పాయింట్స్ చెప్తున్నారు. అక్కడ అది సర్వీవ్ అవ్వడానికి ఏం పాయింట్స్ అడాప్ట్ చేసుకుందో. It has no leaves or spiny leaves to prevent water loss through transpiration. అంటే ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏమని చెప్పారు?
No leaves and spiny leaves అంటే ఆకులు లేకపోవడం లేదా ఆకులు అనేవి ముళ్ళుగా ఉండడం ఉంటుంది. ఎందుకంటే వాటి ద్వారానే ట్రాన్స్పిరేషన్ అనేది అవుతుంది. ఓకే, నీరు ఆవిరైపోకుండా కాపాడుకుంటుంది. ఓకే, ఆకులు ఉంటేనే కదా వాటర్ అనేది ఆవిరైపోతుంది. సో ఇక్కడ ఈ చెట్ ఈ మొక్కలకి ఆకులు ఉండవు, ముళ్ళు ఉంటాయి. ఓకే, నెక్స్ట్ సెకండ్ పాయింట్ వచ్చేసి the stem is covered with a thick waxy layer to retain water. Second point వచ్చేసి ఇక్కడ ఇక్కడ స్టెమ్ అనేది మనకి వ్యాక్సీ అంటే ఇప్పుడు మనకి మైనం ఉంటుంది కదా, క్యాండిల్ ఉంటుంది కదా, క్యాండిల్ని మనం హీట్ చేస్తే మనకి ఒక జెల్లా వస్తుంది కదా, దాన్ని ఆ వ్యాక్స్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, ఇక్కడ కాండం మీద మైనం అనేది ఉంటుంది. ఓకే, మైనం పొర లాంటిది ఉండి దానివల్ల నీరు అనేది ఆవిరైపోకుండా ఉంటుందన్నమాట. ఓకే, నెక్స్ట్ థర్డ్ పాయింట్ వచ్చేసి the roots go very deep into the soil for absorbing water. ఇక్కడ థర్డ్ పాయింట్ ఏం చెప్తున్నారు, ఈ టాక్టస్ అనే ప్లాంట్కి రూట్స్ అనేవి చాలా లోతుగా వెళ్తాయి. ఓకే, చాలా లోతుగా వెళ్ళి వాటర్ని పీల్చుకొని ప్లాంట్కి ఇస్తాయన్నమాట. అంటే ఈ టాక్టస్ అనే ప్లాంట్కి వేర్లు చాలా భూమి లోపలికి లోపలికి వెళ్ళి ఆ మొక్కకి వాటర్ని అందిస్తాయి. ఓకే, మీకు ఇక్కడ అర్థమైందా? చూడండి, ఇక్కడ టాక్టస్ అనే మొక్క ఎడారిలో బ్రతకడానికి మనకి ఫస్ట్ వచ్చేసి అక్కడ ఉన్న హా హాట్ వెదర్ని, డ్రై కండిషన్స్ని ఆ మొక్క అలవాటు చేసుకుంటుంది. ఓకే, కొన్ని స్టెప్స్ ఫాలో అవుతుంది అవి అలవాటు అవ్వడానికి. అదేంటి, దీనికి ఆకులు ఉండవు, ముళ్ళు ఉంటాయి. ఓకే, నెక్స్ట్ దీనికి ఈ మొక్క స్టెమ్కి ఒక థిక్ వ్యాక్సీ లేయర్ ఉంటుంది, అంటే మైనం పొరలాగా ఉంటుందన్నమాట. ఓకే, నెక్స్ట్ థర్డ్ పాయింట్ వచ్చేసి ఈ ప్లాంట్ రూట్స్ వచ్చేసి భూమి లోపలికి వెళ్ళి వాటర్ని అబ్జార్బ్ చేసుకుంటాయి. ఓకే, గుర్తున్నాయి కదా ఈ పాయింట్స్. నెక్స్ట్ థర్డ్ వన్ చూడండి, fill in the blanks. First A one A చూడండి, the presence of specific features which enable a plant or an animal to live in a particular habitat is called dash అని అడిగారు. ఒక ప్రత్యేక ఒక ప్లేస్లో మొక్క కానీ జంతువులు కానీ బ్రతకడానికి ఎలాంటి ఆవాసాన్ని ఏర్పరచుకుంటాయి అని అడుగుతున్నారు. ఓకే, ఇక్కడ ఏంటి, ఏదైనా ఒక ప్లేస్లో మనం బ్రతకాలంటే ఏదో plants or human or animals ఏవైనా బ్రతకడానికి ఏం చేస్తాము? అక్కడ ఉన్న ప్లేస్కి మనం అడ్జస్ట్ అవుతాం. దాన్ని ఏమంటాము? అడాప్ట్ అడాప్టేషన్ అంటాము. ఓకే, ఒక ప్లేస్లో మొక్కలు కానీ జంతువులు కానీ బ్రతకడానికి అవి పర్టికులర్గా వాటి హ్యాబిటేట్ ఏంటంటే ఏమని చెప్తాము? అడాప్షన్ అంటాము. ఇప్పుడు సపోజ్ మీరు ఫస్ట్లో స్కూల్కి రావడానికి మీకు ఇబ్బందిగా ఉంటుంది, అంతా కొత్త వాళ్ళు కొత్తగా ఉంటుంది కదా. మీరు ఒక ట్వంటీ డేస్ లేదా టెన్ డేస్ స్కూల్కి వచ్చిన తర్వాత అక్కడ మీకు అంతా అలవాటు అయిపోయిన తర్వాత ఎలా ఉంటుంది? మీకు కంఫర్ట్గా ఉంటుంది. సో ఇక్కడ మనం or plants or animals particular ప్లేస్లో ఉండాలి అంటే మనం ఏం చేయాలి? అక్కడ ఉన్న సరౌండింగ్స్లో ఉన్న ఇవన్నీ అడాప్ట్ చేసుకోవాలి. ఓకే, అక్కడ ఉన్న వెదర్కి, అక్కడున్న ప్లేస్ అండ్ వాటికి మనం అడాప్ట్ చేసుకుంటే మనం అక్కడ పర్టికులర్గా ఒక హ్యాబిటేట్ అనేది ఫామ్ చేయగలుగుతాము. Okay, next the habitats of the plants and animals that live on land are called. అంటే భూమి మీద ఉండే ప్లాంట్స్ని యానిమల్స్ని ఏమంటారు అని అడుగుతున్నారు. ఏమంటాము భూమి మీద ఉండే ప్లాంట్స్ని? టెరెస్ట్రాయిల్ అంటాము, టెరెస్ట్రాయిల్ హ్యాబిటేట్ అంటాము. ఓకే, భూమి మీద ఉండే ప్లాంట్స్ are animals land ఏమంటామంటే టెరెస్ట్రాయిల్ హ్యాబిటేట్ అంటారు. Next, the habitats of plants and animals that lives in water are called aquatic habitat. వాటర్లో ఉండే ప్లాంట్స్ are యానిమల్స్ని ఆక్వాటిక్ హ్యాబిటేట్ అంటాము. అంటే అవి ఉండే ప్లేస్ని ఆక్వాటిక్ హ్యాబిటేట్ అంటాము. Next, soil, water and air are the dash factors of a habitat. భూమి, నీరు అండ్ గాలి అనేవి ఏ ఫ్యాక్టర్స్ నివాసానికి అంటే ఎబయోటిక్ ఎబో ఎబయోటిక్ ఫ్యాక్టర్స్ అన్నమాట. Okay, next, changes in our surroundings that make us respond to them are called. మన మన మనకి ఉండే సరౌండింగ్స్ని చేంజెస్ వస్తాయి అంటే మన చుట్టూ జరిగే మార్పులకి వాటికి మనం స్పందించే పరిస్థితిని ఏమంటాము? స్టిమ్యులై అంటారు. స్టిమ్యులై అంటే ఏంటి చెప్పండి? మనకి నాన్ లివింగ్ థింగ్స్ ఏవి అని అడుగుతున్నారు. చూడండి, మనకి నాన్ లివింగ్ థింగ్స్ వచ్చేసి ప్లా అంటే ఏంటి? నాగలి. ప్లా అంటే వచ్చేసి నాగలి. సోయింగ్ మిషన్ అంటే కుట్టు machine, radio and boat. These are all non living things అన్నమాట. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ చూడండి. ఫిఫ్త్ వన్ చూడండి, give an example of a non living thing which shows any two characteristics of living things. మనకి నా నాన్ లివింగ్ థింగ్ థింగ్స్కి ఒక ఎగ్జాంపుల్ ఇవ్వండి, అవి వాటికి రెండు క్యారెక్టరిస్టిక్స్ చెప్పండి అంటున్నారు. చూడండి, bus is an example of non living thing which shows the characteristics of living things. మనకి బస్ అనేది నాన్ లివింగ్ థింగ్కి ఒక ఎగ్జాంపుల్ అని చెప్తున్నారు. ఓకే, అండ్ దీనికి ఇంకోటి ఏం చెప్తున్నారు, వీటి క్యారెక్టరిస్టిక్స్ వీటికి మనిషి I mean living థింగ్స్కి ఉండే కొన్ని క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయని కూడా చెప్తున్నారు. అవేంటి చూడండి. First one, it can move from one place to another place. ఇది బస్ అనేది ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్తుందా లేదా? వెళ్తుంది కదా. సో మనుషులు కూడా అంతే కదా, ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి మూవ్ అవ్వగలరు. నాన్ లివింగ్ థింగ్ అయిన బస్సు లివింగ్ థింగ్ క్యారెక్టర్స్ చూపిస్తుంది ఇక్కడ. ఓకే, నెక్స్ట్ సెకండ్ పాయింట్ చూడండి. It also requires energy just like living things. Okay, దీనికి కూడా లివింగ్ థింగ్స్ లాగా ఎనర్జీ కావాలి. ఇప్పుడు బస్లో మనం ఆయిల్ ఫిల్ చేయకపోతే బస్ అనేది మూవ్ అవుతుందా? అవ్వదు కదా. సో మనం ఎనర్జీ అనేది ఇక్కడ యూజ్ చేస్తున్నామా లేదా? ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఈ క్వశ్చన్ మీకు అర్థమైంది కదా. నాన్ లివింగ్ థింగ్ ఒకటి చెప్పండి ఎగ్జాంపుల్గా, వాటికి క్యారెక్టరిస్టిక్స్ లివింగ్ థింగ్స్కి ఉండేవి చెప్పండి అంటున్నారు. ఇక్కడ మనకి బస్ అనేది non living thing and living thi living థింగ్స్కి ఉండే క్యారెక్టరిస్టిక్స్ ఏంటి? It can move from one place to another place and it it also requires energy just like living things. Okay, next sixth one చూడండి. Which of the non living things listed below were once part of the living thing. ఇక్కడ కొన్ని నేమ్స్ అయితే ఇచ్చారు, అవి నాన్ లివింగ్ థింగ్స్ అయితే లివింగ్ థింగ్స్లో అవి ఒక పార్ట్ అవుతాయి, ఏంటవి అని అడుగుతున్నారు. చూడండి, Butter, leather, soil, wool, electric bulb, cooking oil, salt, apple, rubber. మనకు ఆన్సర్ చూడండి, butter, leather, wool, cooking oil, apple and rubber are the non living things which were once part of a living things. ఇక్కడ ఇవి butter, leather, wool, cooking oil, apple and rubber అనేవి నాన్ లివింగ్ థింగ్సే. బట్ ఇవన్నీ మనం లివింగ్ థింగ్స్కి కంపల్సరీ కావాల్సిన ఐటమ్సే కదా. బటర్ మనం యూజ్ చేస్తాము, లెదర్ మనం బెల్ట్ బెల్ట్ are మనకి బైక్స్కి వాడే సీట్స్లో ఇంకా చాలా వాటిలో లెదర్ యూజ్ చేస్తాము. మనకి బట్టల్లో మనకి కొన్ని థింగ్స్ కావాల్సిన వాటిల్లో మనం వూల్ యూజ్ చేస్తాము, కుకింగ్ ఆయిల్ యూజ్ చేస్తాము, యాపిల్స్ యూజ్ చేస్తాము, రబ్బర్ కూడా యూజ్ చేస్తాము. ఓకే, ఇవి నాన్ లివింగ్ థింగ్స్ అయినా లివింగ్ థింగ్స్కి పార్ట్ అయిపోయాయి అన్నమాట. Next seventh one, list of list the common characteristics of the living things. Living థింగ్స్కి common characteristics అడుగుతున్నారు. చూడండి, the common characteristics of the living things are the they require food.
ఏమడుగుతున్నారు? Common living common characteristics of living things ఏంటి? They require food and they require respire and excrete waste material. They respond to stimuli in their environment. They produce to maintain their number. ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏం చెప్తున్నారు? లివింగ్ థింగ్స్కి ఆహారం అనేది కావాలి. నెక్స్ట్ ఇవి గాలి పీలుస్తాయి, అలానే వ్యర్థాలని మనకి వేస్ట్ వేస్ట్ మెటీరియల్ని బయటికి పంపిస్తాయి. నెక్స్ట్ థర్డ్ పాయింట్ వచ్చేసి వాటి మన సరౌండింగ్స్ ఉన్న ప పరిసరాలకి మనం స్పందిస్తామన్నమాట. Okay, next they produce to maintain their number. అలానే pro produce to maintain their number అంటే మనకి మనుషులకి కానీ జంతువులకు కానీ మళ్ళీ పిల్లలు పుడతారు కదా, సో ఆ నెంబర్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి కదా, సో ఇవి చెప్తున్నారు. Next next point they move from one place to another. వీళ్ళు ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్తారు. They grow and die. వాళ్ళు పెరుగుతారు అలానే చనిపోతారు. ఇక్కడ మనం ఏమేం పాయింట్స్ చెప్పుకున్నాము? కామన్ ఫ్యాక్టర్స్ అంటే ఏంటి మనం బ్రతకడానికి, I mean living థింగ్స్కి కామన్ ఫ్యాక్టర్స్ ఏంటి? ఫుడ్ కావాలి, మనం శ్వాస తీసుకుంటాము, అలానే బయటికి వదులుతాము. నెక్స్ట్ మన ప్రతి పరిసరాలకి మనం స్పందిస్తాము, మనకి పిల్లలు అనేవాళ్ళు పుడతారు. నెక్స్ట్ ఒక చోటు నుంచి ఇంకొక ప్లేస్కి చేంజ్ అవుతూ ఉంటారు. మనం పుట్టిన వాళ్ళు అనేవాళ్ళు పెరుగుతూ ఉంటారు, అలానే పెరిగిన వాళ్ళు చనిపోతూ ఉంటారు. ఓకే, ఇవనేవి లివింగ్ థింగ్స్కి కామన్ క్యారెక్టరిస్టిక్స్ అన్నమాట. నెక్స్ట్ ఎయిత్ వన్ చూడండి. Explain why speed is important for survival in the grass lands for animals that live there. ఇక్కడ ఏం అడుగుతున్నారంటే గ్రాస్ ల్యాండ్స్లో యానిమల్స్కి స్పీడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అక్కడ సర్వైవ్ అవ్వడానికి, ఎందుకు అని అడుగుతున్నారు. ఓకే, ఇక్కడ ఒక హింట్ కూడా ఇచ్చారు చూడండి. There are few trees or pla places for animals to hide in grass lands and habitats. అక్కడ బ్రతకడానికి వాళ్ళకి కొన్ని చెట్లు మాత్రమే ఉంటాయి, కొన్ని ప్లేసెస్ మాత్రమే ఉంటాయి అవి హైడ్ అవ్వడానికి అని అంటున్నారు. చూడండి ఆన్సర్ ఫస్ట్ పాయింట్ చూడండి. In grass lands mainly grasses are found and there are very few trees in number. ఈ గ్రాస్ ల్యాండ్స్లో ట్రీస్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. Okay, next predators such as the lions, tigers etcetera Feed upon other animals are commonly found in the in these regions. ఇక్కడ సింహాలు, పులులు వంటి క్రూర మృగాలు ఉంటాయి కదా, అవి ఎక్కువగా కనిపిస్తాయి గ్రాస్ ల్యాండ్స్లో. ఓకే, థర్డ్ పాయింట్ చూడండి. It is very easy for these predators to locate their prey in grass. అంటే థర్డ్ పాయింట్ వచ్చేసి ఇక్కడ స్పీడ్గా లేవనుకోండి యానిమల్స్, ఇవి దాక్కోవడానికి చాలా తక్కువ ప్లేసెస్ అండ్ ట్రీస్ ఉంటాయి కాబట్టి సింహాలు అండ్ పులులకి ఇవి ఈజీగా దొరికేస్తాయి అన్నమాట. సో ఇక్కడ ఉండే యానిమల్స్కి స్పీడ్ అనేది కంపల్సరీ ఉండాలి. Next fourth point, therefore to protect themselves from being predators animals adapt themselves by increasing their speed. We క్రూర మృగాల నుంచి ఇవి వాటిని అవి కాపాడుకోవాలంటే వీటికి స్పీడ్ అనేది కంపల్సరీ ఉండాలి. నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి the herbivores like deer, zebra etcetera are adapted to running fast so as to protect themselves from being predated. ఇవి సింహాలు, పులుల నుంచి లేదంటే క్రూర మృగాల నుంచి తప్పించుకోవడానికి జింక, జీబ్రా ఇలాంటివన్నీ స్పీడ్గా పరిగెత్తడానికి అలవాటు అయి అలవాటు చేసుకున్నాయి. అవి అలానే పరిగెడతాయి. ఓకే, నెక్స్ట్ సిక్స్త్ పాయింట్ చూడండి. So speed is important for survival in the grasslands for animals that live there. ఇక్కడ ఏం చెప్తున్నారు ఫైనల్ పాయింట్, గ్రాస్ ల్యాండ్స్లో యానిమల్స్ బ్రతకాలంటే వాటికి కంపల్సరీ స్పీడ్ అనేది ఉండాలి అని చెప్తున్నారు. ఈ సిక్స్ పాయింట్స్ మీకు అర్థమయ్యాయి చూడండి. ఇక్కడ గ్రాస్ ల్యాండ్స్లో యానిమల్స్ బ్రతకాలంటే వాటికి కావాల్సి వాటికి స్పీడ్ అనేది కంపల్సరీ ఎందుకు అని అడుగుతున్నారు. మనం ఏం చెప్తాము, ఇక్కడ గ్రాస్ ల్యాండ్స్లో యానిమల్స్ బ్రతకాలంటే స్పీడ్ ఎందుకు కావాలంటే గ్రాస్ ల్యాండ్స్ అనేటివి గడ్డి గడ్డి భూముల్లో గడ్డి ఎక్కువగా ఉంటుంది. ఓకే, చెట్లు చాలా తక్కువగా ఉంటాయి. చెట్లు తక్కువగా ఉంటాయి కాబట్టి అక్కడ సింహాలు, పులులు, క్రూర మృగాలు ఉంటాయి కదా, అప్పుడు వాటి నుంచి ఇవి తప్పించుకోవాలి అంటే వాటికి స్పీడ్గా పరిగెత్తే కెపాసిటీ అయితే ఉండాలి. అలా స్పీడ్గా పరిగెత్తకపోతే ఇవి క్రూర మృగాలు మృగాలు అనేవి వాటిని తినేస్తాయి కదా. వాటికి దాక్కోవడానికి ప్లస్ ఏదైనా చెట్లు ఎక్కడానికి కూడా అక్కడ చెట్లు తక్కువ ఉంటాయి కాబట్టి వాటికి స్పీడ్ అనేది కంపల్సరీ కావాలి. ఓకే, వాటి ప్రాణాలను అవి రక్షించుకోవడానికి ఖచ్చితంగా స్పీడ్ అనేది కావాలి. వీటికి ఎగ్జాంపుల్ ఏంటి, జింక, జీబ్రా ఇలాంటివి ఉంటాయి కదా. డీర్, జీబ్రాకి అవి only vegetarians. Okay, non vegetarians అయిన లయన్ అండ్ టైగర్స్ వీటిని తినకూడదంటే అవి ఫాస్ట్గా పరిగెట్టాలి. ఓకే, ఇవన్ ఇవన్నమాట మనకి గ్రాస్ ల్యాండ్లో యానిమల్స్ బ్రతకడానికి స్పీడ్ ఎందుకు కావాలంటే ఇవి క్రూర మృగాల నుంచి ఆ వాటిని అవి తప్పించుకోవడానికి స్పీడ్ అనేది కంపల్సరీ కావాలి. ఓకే, ఈ ఈ క్వశ్చన్తో మనకి ఈ ఈ లెసన్ కూడా కంప్లీట్ అయిపోయింది. మనం నెక్స్ట్ క్లాస్లో నెక్స్ట్ లెసన్ నేర్చుకుందాం.